దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు. నవంబర్ 20 సాయంత్రం 6:30 కుంభరాశి వారు అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. సాక్షాత్తు ఆ పరమశివుడే శాసించనున్నాడు. కుంభరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి మీ సమస్యలకు పరిష్కారం చేస్తున్నారు. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number 8885583632.
కుంభరాశి అనగా దీనిని రాశి చక్రంలో 11వ రాశిగా పిలుస్తారు. ధనిష్ట 3, 4 పాదాల్లో జన్మించిన వారు శతభిషం, 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు పుబ్బ, 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఇప్పుడు పలు మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. నవంబర్ 20 సాయంత్రం 6:30 కుంభరాశి వారు అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. ఈ లోపుగానే వీరి యొక్క జీవితంలో పలు మార్పులైతే జరగబోతూ ఉన్నాయి. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, వైవాహిక జీవితం పరంగా చాలా అద్భుతమైనటువంటి మార్పులనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి కుంభరాశి వారికి. ఇక కుంభరాశి వారి యొక్క వ్యాపార రీత్యా ఏ విధమైనటువంటి ఫలితాలు చూడబోతున్నారు ఈ రాశి వారు అనేది చూసినట్టయితే గనుక వ్యాపార రీత్యా కూడా అభివృద్ధి సాధించబోతున్నారు. గురు దృష్టి 7వ ఇంటిపై, 9వ ఇంటిపై మరియు 11వ ఇంటిపై ఉండడం వలన వ్యాపారంలో అభివృద్ధి చెందటమే కాకుండా కొత్త భాగస్వామి ఒప్పందాలు కానీ లేదా కొత్త ప్రదేశాల్లో వ్యాపారం ప్రారంభించడం కానీ చేస్తారు. ఇది పూర్తి అవ్వటానికి ఎక్కువ శ్రమ పడాల్సి కూడా ఉంటుంది. ఈ సమయంలో వ్యాపారం కారణంగా ఆదాయం కూడా అభివృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ వ్యాపార భాగస్వాములతో కానీ మీ వినియోగదారులతో కానీ కొన్నిసార్లు సరైన అవగాహన లేకపోవడం కానీ లేదా మీ మాటల కారణంగా కొన్ని కొన్ని అపార్థాలు రావడం కానీ జరుగుతూ ఉంటుంది. వాస్తవానికి కుంభరాశి వారి యొక్క మాట చాలా గంభీరంగా ఉంటుంది. వీరు ఏదైనా మాట్లాడుతున్నారు అంటే చాలా గంభీరంగా మాట్లాడుతూ ఉంటారు. అయితే దీని కారణంగానే చాలా మంది వీరిని అపార్థం చేసుకోవడం వంటివి కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. ఇక కుంభరాశి వారి యొక్క ఉద్యోగరీత్యా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్టయితే ఉద్యోగపరంగా కొన్ని మార్పులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఉద్యోగం చేస్తున్న ప్రదేశంలో కానీ ఉద్యోగంలో కానీ మీ ప్రమేయం లేకుండా మార్పులు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే మంచి మార్పులు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే గురువు గోచారం మిశ్రమంగా ఉండడం కారణంగా కొన్నిసార్లు ఏంటంటే గతంలో మీరు ఇబ్బందులకు గురవ్వడం కానివ్వండి, ఆకస్మికంగా తెలియనటువంటి మార్పులు జరగడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా అధికంగా ఫేస్ చేస్తూ ఉండేవారు. అయితే ఈ సమయంలో అటువంటి ఇబ్బందులు ఏవి కూడా కనిపించడం లేదు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా సంతోషంగా మీ జీవితం ముందుకు వెళ్ళబోతుంది. నాలుగవ ఇంట్లో గురువు గోచారం కారణంగా మీరు వేరే ప్రదేశంలో ఉద్యోగం చేయాల్సి రావటం కానీ, లేదా ఉద్యోగంలో ఇతరులతో కొంచెం మీకు బాధ్యతలు ఎక్కువగా పెరిగేటటువంటి అవకాశం, అంటే మీరు బాధ్యతలు స్వీకరించడం కారణంగా కానీ కొంచెం స్ట్రెస్ అయితే ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా మిశ్రమ ఫలితాలుగా చెప్పకూడదు. ఇవన్నీ కూడా మీకు మంచి చేసేటటువంటి ఫలితాలుగా చెప్పవచ్చు. అయితే విశ్రాంతి లేకుండా పని చేయాల్సి రావచ్చు. ఈ మార్పు కారణంగా మానసికంగా మీరు ఉల్లాసంగా ఉన్నప్పటికీ కూడా శారీరకంగా ఒత్తిడిని ఎక్కువగా ఫీల్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీరు ఎంత శ్రమపడి పని చేసినా కూడా ఇన్ని రోజులు డబ్బు రావడం లేదని బాధపడుతూ ఉంటే అలాంటి వారికి ఈ సమయంలో డబ్బు కూడా కనిపిస్తుంది. మీ శ్రమకి తగిన ఫలితం అనేది ఈ సమయంలో కనిపిస్తూ ఉందని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం లేదు. మరి ఆర్థిక స్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఆర్థిక స్థితిలో మార్పులు ఉన్నాయా అనేది చూసినట్టయితే కనుక ఖర్చుల విషయంలో అయితే జాగ్రత్త తీసుకోవాలండి కుంభరాశి వారు. వీరు ఎక్కువగా కొంచెం అనవసరపు ఖర్చులు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఆర్థిక స్థితి మెరుగుపడేటటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మీ వృత్తి ద్వారా కానీ లేదా వ్యాపారం ద్వారా కానీ ఈ సమయంలో అయితే అవసరమైనంత మేరకు ఆదాయం అనేది ఖచ్చితంగా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా స్థిరాస్తుల అమ్మకం ద్వారా కానీ లేదా అదనపు ఆదాయ వనరుల ద్వారా కానీ మీకు ఈ సమయంలో అయితే డబ్బు వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆర్థికంగా ఎటువంటి మిశ్రమ ఫలితాలు ఉండవు. అయితే ఖర్చుల విషయంలో చూసుకోవాల్సి ఉంటుంది. అనవసరపు ఖర్చులు ఎక్కువగా చేస్తూ ఉంటారు ఈ రాశి వారు. మరి కుటుంబ జీవితం, కుటుంబ స్థితి ఏ విధంగా ఉండబోతుందనేది చూసినట్టయితే కుంభరాశిలో జన్మించినటువంటి వారి యొక్క కుటుంబ పరిస్థితిలో మార్పు చోటు చేసుకుంటుంది. మీరు ఉద్యోగరీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ లేదా ఇతర కారణాల వల్ల మీరు ముఖ్యంగా కొంతకాలంగా మీ ఇంటికి దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఇన్ని రోజులు కూడా ఉన్నట్టయితే ఈ సమయంలో కొద్దిగా మీ కుటుంబంతో సమయాన్ని గడిపేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మీ కుటుంబంతో ఆనందంగా కూడా ఉండగలుగుతారు. కుటుంబంలో వివాహాది శుభకార్యాలు జరగడం కానీ లేదా మీరు మీ బంధువుల ఇంట్లో శుభకార్యాలకి కుటుంబ సమేతంగా వెళ్ళడం కానీ జరిగేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ సమయంలో ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయండి. అంటే మంచి ప్రయాణాలే కనిపిస్తూ ఉన్నాయి. సరదాగా బయటికి వెళ్ళడం కానివ్వండి, కుటుంబంతో కలిసిమెలిసి బయటికి వెళ్ళడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే మీరు ఎక్కువ శాతం చాలా వరకు కూడా శుభకార్యాలకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. దీని కారణంగానే ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి ఈ సమయంలో మీకు.
మీ జీవిత భాగస్వామికి మీకు మధ్య సంబంధ బాంధవ్యాలు మెరుగుపడేటటువంటి అవకాశం ఉంది. మరియు వారికి మీ వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి లభిస్తుంది. ఈ సమయంలో మీ తండ్రి గారి ఆరోగ్యం కానీ ఇంట్లో పెద్దవారి ఆరోగ్యం కానీ మెరుగుపడుతుంది. వారికి గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు తగ్గటం వలన మీరు మానసికంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఈ సమయంలో మీ మిత్రుల వల్ల కానీ తోబుట్టువుల వల్ల కానీ మీకు ఆర్థిక లేదా కుటుంబ పరంగా అవసరానికి తగిన సహాయం అనేది తప్పనిసరిగా అందుతుందని చెప్పుకోవాలి. ఇక ఆరోగ్య స్థితి చూసుకుంటే ముఖ్యంగా చెప్పాలంటే కుంభరాశి వారికి అనారోగ్య సమస్యలు ఉన్నాయి. అయితే వీరు గతంలో కూడా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే ఎదుర్కొన్నారు. అయితే కొన్ని కొన్ని విషయాల్లో కుంభరాశి వారు చేసేటటువంటి మిస్టేక్ ఏంటంటే ఈ రాశి వారు అనారోగ్య సమస్యలు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే కొన్ని సందర్భాల్లో అనారోగ్య సమస్య వచ్చినప్పటికీ కూడా హాస్పిటల్కి వెళ్ళకపోవడం, మనకేమవుతుందిలే అని చెప్పి వదిలేస్తూ ఉంటారు. ఇలాంటి సమస్యలే మీకు చాలా వరకు కూడా ఇబ్బందులకు గురి చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత జాగ్రత్తగా ఉండండి. మరి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతుందంటే కనుక ఆరోగ్యం పరంగా అనుకూలంగానే ఉంటుందండి. అయితే గతంలో ఉన్నట్టుగానే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా తొందరగా నయమయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో ఆరోగ్యం పరంగా అంతగా ఆందోళన చెందవలసిన అవసరం అయితే లేదు. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ గురుదృష్టి 11వ ఇంటిపై ఉంటది కాబట్టి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా త్వరగా నయమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ మీ ప్రయత్నం కూడా తప్పకుండా ఉండాలి. మీరు కూడా ప్రయత్నం చేస్తే కనుక ఈ సమయంలో ఆరోగ్యం పరంగా ఎటువంటి మిశ్రమ ఫలితాలు ఉండవు. మరి చదువు రీత్యా ఎలా ఉండబోతుంది అంటే విద్యాలయాల్లో విద్యా సంస్థల్లో ప్రవేశం పొందడానికి ఇంతకాలం మీరు పడుతున్నటువంటి కృషికి ఫలితం ఉంటుంది. కానీ కుంభరాశి వారు చేయాల్సిందల్లా ఏంటి అంటే మీ ప్రయత్నం ఉండాలి. ఈ సమయంలో ముఖ్యంగా చెప్పాలంటే కుంభరాశి వారు చదువు మీద అంతగా కాన్సన్ట్రేషన్ కలిగి ఉండరు. ఎప్పుడు కూడా చదువు విషయంలో చాలా నెగ్లెక్ట్గా ఉండేటటువంటి మనస్తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. భవిష్యత్తు గురించి కన్నా కూడా ప్రజెంట్ ఏంటి అనేది రాశి వారు ఆలోచిస్తారు. దీని కారణంగా చదువు విషయంలో మీరు కాన్సన్ట్రేషన్ చేస్తే తప్ప ముందుకైతే వెళ్ళలేరు. అది మాత్రం కుంభరాశి వారికి పర్ఫెక్ట్గా ఎప్పటికైనా ఇలాగే ఉంటుంది. మీరు ప్రయత్నం చేస్తే సులువుగా ముందుకెళ్ళిపోతారు. ప్రయత్నం చేయకుండా బద్ధకాన్ని చూపిస్తే ఎప్పటికీ కూడా వెళ్ళేటటువంటి అవకాశం ఉండదు. అయితే నవంబర్ 20 సాయంత్రం 6:30 కుంభరాశి వారికి అతి అద్భుతమైన సమయంగా చెప్పవచ్చు. అంటే మిరాకిల్ జరగబోతుందని చెప్పవచ్చు. మీకు ముఖ్యంగా చెప్పాలంటే కొత్త కొత్త అవకాశాలు రావడం కానివ్వండి, అప్పటి నుంచి కూడా మీకు మంచి రోజులు ప్రారంభం కాబోతున్నాయి. మంచి అవకాశాలు అదే సమయంలో మీకు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మీరు మర్చిపోకుండా సాయంత్రం 6:30 ఏం చేస్తారంటే మీ ఇంట్లో పూజ చేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే మనకి నరదిష్టి, నరగోలు ఇలాంటి సమస్యలు ఉన్నా కూడా మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు మనం మంచిని అయితే చూడలేకపోతూ ఉంటాం. కాబట్టి ఏంటంటే మీరు దేవుడికి పూజ చేసుకుని ఒక ప్లేట్లో కానివ్వండి, బౌల్లో కానివ్వండి, కళ్ళుప్పు వేసుకుని మిల్లంతా కూడా తిరిగేసి ఒక మూల దాన్ని పెట్టేసేయండి. తర్వాత రోజు పారే నీటిలో వేసేసేయండి. సాయంత్రం 6:30 మీరైతే ఈ పరిహారం పాటించుకోండి. ఇలా చేయడం వల్ల నరదిష్టి నరగోళం ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయి మంచి రోజులు అనేవి మీకు ప్రారంభమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కొన్ని తిథుల్లో కొన్ని రోజుల్లో మాత్రమే మనం ఇలాంటి పరిహారాలు పాటించాలి. అలా పాటిస్తే మాత్రమే మనకి మంచి జరుగుతుంది. అయితే మీకు ఈ సమయం కలిసి రాబోతూ ఉంది. నవంబర్ 20 సాయంత్రం 6:30 మీకు కలిసి రాబోతుంది. కాబట్టి ఈ సమయంలో మీరైతే ఇలా ప్రయత్నించి చూడండి. మీకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. వాటన్నిటిని కూడా మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. ఆ కొత్త కొత్త అవకాశాలు ఎలా వినియోగించుకోవాలి, ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి అనేది మీరు పర్ఫెక్ట్గా తెలుసుకోవాలి. అప్పుడు మీ జీవితంలో అయితే మార్పులు చూడగలుగుతారు. చూశారు కదా కుంభరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాల గురించి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.